హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? చూస్తున్నారు కదండి, మాధవి గారు మన హోమ్ని విజిట్ చేయడానికి వచ్చారనమాట. అలాగే మన పిల్లలతో కలిసి చాలా టైం అయితే స్పెండ్ చేశారు. సో అలాగే మన garden visit కూడా చేశారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. సో నా హ్యాపీ మూమెంట్స్ మీతో ఇలా షేర్ చేసుకుంటున్నాను. సో రండి, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే ముందుగా రాగానే ఆనపకాయలు ఎక్కడ పెట్టారని చూసారండి. నిజంగా నాకు చాలా సంతోషం అనిపించింది. ఆనపకాయలు అయితే భలే వస్తున్నాయి కదండి, మనకి విచ్చలవిడిగా కాస్తున్నాయి అనమాట. మేడం చెప్తున్నారనమాట, కింద వేయడం వల్ల ఎంత బలంగా వస్తున్నాయి, చాలా బాగుంది. ఇంకా ఎక్కువ పెంచాలి, పిల్లలందరికీ సరిపోవాలంటే ఇంకొంచెం శ్రమ అయితే పడాలని చెప్పి చెప్పారనమాట. మంచి అడ్వైస్ అయితే ఇచ్చారు. ఆవు గెత్తం అది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువగా అది వేస్తే మంచిగా పూత కాత అంతా బాగుంటుందని చెప్పారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. అలాగే మన పిల్లలతో కూడా చాలా టైం అయితే స్పెండ్ చేశారండి. ఇలాగే మనకి ఎవరైనా ప్రముఖులు వచ్చినప్పుడు, అంటే మన మంచి కోరుకునే వాళ్ళు మన దగ్గరికి ఇలాగా సందర్శించడానికి వచ్చినప్పుడు భలే సంబరం అయితే ఉంటుంది కదండి, చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట. సో మంచిగా అంతా గార్డెన్ అంతా చూసారనమాట. పిల్లలకు కూడా మంచిగా నేర్పిస్తున్నారని చెప్పి మంచిగా ఇంకా ఇంకా చెయ్యాలి, పిల్లలు బాగా నేర్చుకోవాలి ఇంకా వర్క్ అని అయితే చెప్పారనమాట. నాకు చాలా సంతోషం అనిపించింది. అలాగే మన బర్డ్స్తో కూడా చాలాసేపు ఆడారండి. వాళ్ళ మదర్ అయితే వచ్చారనమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నారు వాళ్ళ మదర్ని తీసుకొస్తారని చెప్పి, ఇప్పటికి అయిందనమాట. ఇద్దరు కూడా చాలా హ్యాపీగా బర్డ్స్తోనైతే చాలాసేపు ఆడారు. బర్డ్స్కి అయితే ఫీడ్ చేశారనమాట, ఫుడ్ అది పెట్టి హ్యాపీగా ఎంజాయ్ చేశారు వాళ్ళిద్దరు కూడా. నిజంగా మాకు కూడా చాలా సంతోషం అనిపించింది. నిజంగా mad gardener మాధవి గారు మనతో ఎంత టైం స్పెండ్ చేయడమా, ఎంత హ్యాపీ కదండి. అది వింటుంటేనే భలే ముచ్చటగా ఉంది కదా. మేమైతే బాగా ఎంజాయ్ చేసాము మేడంతో అందరం కూడా కలిసి. గార్డెన్ అంతా విజిట్ అయిపోయిన తర్వాత పిల్లల దగ్గరికి అయితే వచ్చామండి. మాధవి గారు వాళ్ళ అమ్మగారికి భజన్స్ అన్న కీర్తనలు అన్న చాలా ఇష్టం అంటే, అయితే మన పిల్లలు అయితే అవి ఆలపించారు. చక్కనైన భజన చేశారు, కీర్తనలు పాడారు, చాలా మంచిగా అనిపించిందండి. సో ఇక్కడ భజన అంతా అయిపోయిన తర్వాత మా లెప్సా లోరా కూడా గర్ల్స్ హోమ్ నుంచి వచ్చాయి అనమాట. మేడం చూస్తానన్నారని అక్కడ గేట్ ఓపెన్ చేయగానే ఇక్కడికి వచ్చేస్తాయి అవి, ఇంకెక్కడికి వెళ్ళవండి, తిన్నంగా ఆ ఇంటి నుంచి ఇంటికి వచ్చేస్తాయి అనమాట. వాటితోనైతే చాలాసేపు ఆడారు. మేడంకి పెట్స్ అంటే చాలా ఇష్టం అని అందరికీ తెలిసిందే కదా, వాటితోనైతే ఆడారనమాట. ఇంకా అక్కడి నుంచి మొన్న రెనోవేషన్ చేసాం కదండి గర్ల్స్ హోమ్, అక్కడ కూడా తీసుకెళ్ళాను అనమాట. చూస్తారు కదా, అక్కడ కూడా చిన్న మినీ గార్డెన్లో స్టార్ట్ చేసామని చెప్పాను కదా, సో అది కూడా చూపించడానికి తీసుకెళ్ళాను. సో అదంతా గార్డెన్ అంతా చూసి ప్రతి రూమ్స్ ఎలా ఉన్నాయి, ఏంటి, ఆడపిల్లలు ఎలా ఉంచుకుంటున్నారు, ఎంత నీట్గా పెట్టుకుంటున్నారని అన్నీ చెక్ చేసుకున్నారు మేడం అయితే. పిల్లలు కూడా మంచిగా సంబరపడిపోయారండి వాళ్ళ అత్తను చూసి. మాధవి గారిని మన పిల్లలందరూ అత్త అని పిలుస్తారనమాట. ఆమె కూడా చాలా సంబరపడిపోతారు. అలాగే ఈసారి మన ఇంటికి వచ్చినప్పుడు మేడం ఏంటంటే లాస్ట్ టైం మనకి పండక్కి బట్టలు తీసారండి. పిల్లలందరికీ కూడా ఆన్లైన్ షాపింగ్ చేసి పిల్లలందరికీ కూడా బట్టలు అనేది ప్రజెంట్ చేశారు. ఈ ఇయర్ ఏంటంటే బట్టలు తీయలేదండి, మనకు అంతే వర్త్తోని కలిగే రేషన్ సపోర్ట్ అయితే ఇచ్చారనమాట. అది మీకు ఫోటో రూపంలో వేస్తాను, సో అది కూడా ఒకసారి వాచ్ చేయండి. సో ఇంకా నెక్స్ట్ డే అండి, ఇంకా మనకి పండగ అంటే హాలిడేస్ అంటే ఇంకా విజిటర్స్ ఉంటారు. అలాగే ఈసారి మన garden visit చేయడానికి ఒక స్పెషల్ గెస్ట్ అయితే వచ్చారండి. వారు ఎవరు అనుకుంటున్నారా? శ్రీ వై నరసింహారావు గారండి. స్పెషల్ అనమాట, డిప్యూటీ కలెక్టర్ రిటైర్డ్ అండి అతను. వాళ్ళ మిస్సెస్ని తీసుకొని మన garden visit చేయడానికి వచ్చారు. అలాగే ఈయన మనకి వెల్ విషర్ కూడానండి. సో గార్డెన్ అంతా విజిట్ చేశారు, చక్కగా బర్డ్స్తో ఆడారు. సో కలెక్టర్ గారు పక్కన ఉన్న ఆయన ప్రకాష్ గారండి, ఆయన మన సొసైటీ ప్రెసిడెంట్ అనమాట. ఆయన మనవరాలతో ఆయన కూడా విజిట్ చేశారనమాట. ఎంత సంతోషం అనిపించిందో. మన గార్డెన్లో కోసిన వంకాయలు అవన్నీ కూడా వాళ్ళకి ఇచ్చానమాట. ఎందుకంటే organic గా పండించుకుంటున్నాం, వాళ్ళకి ఆ టేస్ట్ చూపిస్తే ఎంతో కొంత వాళ్ళు పెంచుతారు కదా అని చిన్న ఆశ అనమాట. సో వాళ్ళకైతే మన పిల్లల తరపు నుంచి వాళ్ళకి ప్రజెంట్ చేశాను. ఎంత ముచ్చట పడిపోయారో కలెక్టర్ గారు అయితే. సో మాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. గార్డెన్ ఇలాగా మెయింటైన్ చేసుకుంటున్నారు, చాలా హ్యాపీగా ఉందమ్మా, పిల్లలు కూడా చక్కగా ఆరోగ్యంగా ఉన్నారని చెప్పి మంచిగా చెప్తే చాలా ఆనందపడిపోయాను. సో అదే రోజు మనకి ఇంకొక స్పెషల్ గెస్ట్ అయితే విజిట్ చేశారండి. ఆమె ఎవరు అనుకుంటున్నారా? శ్రీమతి పి జయంతి గారండి. ఈమె ఎవరంటే డిస్ట్రిక్ట్ మేనేజర్ అండి, AP civil supplies corporation Anakapalli district నుంచి ఆమె వచ్చారనమాట. సో ఆమె కూడా మన గార్డెన్ అంతా విజిట్ చేసి చక్కగా పువ్వులు పెంచుతున్నారు, కూరగాయలు పెంచుతున్నారు, పిల్లల్ని ఇంత మంచిగా చూసుకుంటున్నారని చెప్పి మంచిగా పొగిడేటప్పటికి నాకు ఎక్కలేని బలం అయితే వచ్చేసిందండి. సో ఇక్కడ మేడం గార్డెన్ అంతా చూసి చాలా హ్యాపీ అయిపోయారనమాట. ఆమె దగ్గర మొరం లేదని చెప్పారు. వెంటనే ఆ కుండీలోని మొరం అయితే సెట్ చేసి కటింగ్స్ అన్నీ పెట్టి ఆ చిన్న గిఫ్ట్ లాగా చేసి ఇచ్చారనమాట. ఆమె చాలా సంబరపడిపోయారండి. నిజంగా చిన్న చిన్న సంతోషాలే మనకి ఎంతో బలాన్ని ఇస్తుంది కదా. చాలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో ఇవన్నీ ఒక వీడియోలో షేర్ చేస్తే బాగుంటుంది, ఎందుకంటే ఇంత పెద్దవాళ్ళు మన గార్డెన్కి వచ్చి మన గార్డెన్ పొగుడుతూ ఉంటే మనకి చాలా ఆనందం అనిపిస్తుంది కదండి. సో ఆనందాలన్నీ కూడా మీకు ఇలా షేర్ చేద్దామని చెప్పి సో ఈ ముగ్గురిని ఈ వీడియోలోనే నేను క్యాప్చర్ చేస్తున్నాను అనమాట. నాకు కూడా ఒక గుర్తుగా ఉంటుందని చెప్పి మీతో ఇలా షేర్ చేస్తాను. సో ఈ రోజు వీడియో అయితే ఇదండి. సో ఇలాగ నాకు గుర్తుండిపోయేలా ఈ వీడియో అయితే నేను ఇలాగా క్యాప్చర్ చేస్తున్నాను అనమాట.
సో మీకు షేర్ చేయడం ఇంకా ఇంకా ఆనందం. మన మాధవి గారు అంటే mad gardener మాధవి గారు ఇంత టైం మనతో స్పెండ్ చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. సో ఫ్రెండ్స్, అయితే వీడియో అనేది ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నాను. సో హ్యాపీగా మీరు కూడా ఎంజాయ్ చేసి ఉంటారు. అయితే ఒక లైక్ ఇచ్చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, అయితే మరి ఉంటానండి. మళ్ళీ వచ్చే వీడియోస్లో మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సమస్త లోక సుఖినో భవంతు.